M NEWS కి స్వాగతం. అభివృద్ధి సంక్షేమంలో AP రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపిన ఘనత AP CM జగన్ కే దక్కుతుందని కపిలేశ్వరపురం మండలం నేలటూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయం భవనాన్ని ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. అనంతరం నేలటూరు దేవాలయం వద్ద నూతన పెన్షన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు. ఈ సందర్భంగా తోట మాట్లాడుతూ AP CM జగన్ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ప్రజల మన్ననలు పొందారన్నారు. రెండు వేలు ఉన్న సామాజిక పెన్షన్లను నాలుగు విడతలుగా మూడు వేలు పెంచి ఇచ్చిన హామీ అమలు చేశారన్నారు. పేదరిక నిర్మూలనకు విశేష కృషి చేస్తున్న సీఎం జగనే మరలా రావాలన్నారు. సర్పంచ్ కుక్కల వీరన్న అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి Karri Paparayudu, M P P Medisetti Satyaveni Durgarao, Z P T C Puttapudi Abbu, R B K సలహా కమిటీ చైర్మన్ పుట్ట కృష్ణబాబు, ఉప సర్పంచ్ శనక్కాయల దొరబాబు, ఎంపీటీసీ రుద్రాక్షల వీరగౌరీ కుమారి, నాయకులు రుద్రాక్షల శ్రీనివాస్, వేమగిరి శ్రీను, సిద్ధాని రవి, చామకుర్తి సత్యబాబు, కొప్పిశెట్టి కిషోర్, ఎంపీడీఓ రామకృష్ణారెడ్డి, వీఆర్ఓ రాంబాబు, పెన్షన్దారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంటికాడ పెన్షన్ ఇవ్వాలనేటువంటి ఆలోచన ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి జోగేశ్వరరావుకి ఎందుకు రాలేదనేటువంటి అడుగుతున్నాను నేను. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇంటికి తీసుకెళ్లి ఉదయాన్నే ఒకటో తారీఖు ఉదయం ఐదున్నరకి వాళ్ళ తలుపు తట్టి పెన్షన్ ఇస్తుంటే ఇంతకంటే మంచి కార్యక్రమం ఇంకేం కావాలనేటువంటి మనందరూ అడుగుతున్నాం ఈ సందర్భంగా. ఇది ఇది మీకు నచ్చట్లేదు. ఇక రేషన్ రేషన్ అయితే లైన్లోకి వెళ్ళి ఉంచవలసి వచ్చింది బియ్యం కోసం వెళ్ళి. ఈవేళ ఆ బియ్యం నేరుగా మీ ఇంటికి వచ్చి మీ ఇంటి ముందు మీ కళ్ళ ముందు టోకెన్స్ మీకు అప్పచెప్పేటువంటి పరిస్థితి ఉంది. అవునమ్మా? మరి ఈ పని ఆయాల మీరు ఎందుకు చేయలేకపోయారు చంద్రబాబు నాయుడు, జోగేశ్వరరావుని? మరి ఈ విధంగా చేనేత కార్మికులకు పెన్షన్ ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. కోవిడ్ టైంలో కూడా ఆరు నెలలకు ఒకసారి ఇచ్చారు, సంవత్సరానికి ఒకసారి కాదు, ఆరు నెలలకు ఒకసారి రెండు సార్లు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే మీరు ఇదే కర్మరా బాబాలు వచ్చి ఊరప్పుడు తిరిగి ఆడటం అనేటువంటిది, ఇదే కర్మ అనేటువంటి పదం మాత్రం కరెక్టే. మీ కర్మ కాలిపోయింది కాబట్టి అలా తిరుగుతున్నారు మీరు అందరూ. ఇదే కర్మ అంటే దేనికి ఇదే కర్మ? పెన్షన్ ఇంటి పట్టుకు ఇస్తున్నందుకు ఇదే కర్మ అంటారా? లేకపోతే రేషన్ ఇంటి పట్టుకు ఇస్తున్నందుకు ఇదే కర్మ అంటారా? ఒక రూపాయి లంచం లేకుండా పని చేస్తున్నందుకు ఇదే కర్మ అంటారా? వాలంటీర్లు వచ్చి మీ ఇంటి చుట్టూ తిరిగి మీ అవసరాలు ఏమున్నాయి, మీ కష్టాలు ఏమున్నాయని అడిగి పని చేస్తున్నందుకు ఇదే కర్మ అంటారా? కరోనా వచ్చి అల్లకల్లోలం అయిపోతే ప్రపంచం అంతానే. ఏ విధంగా పనిచేశారు వాలంటీర్లు అందరూ కరోనా అనేటువంటిది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. నెలకు రెండు సార్లు రేషన్ ఇచ్చారు, సరుకులు ఇచ్చారు, మీకు అన్ని చేసిన డబ్బులు ఇచ్చారు, అనేక రకాలుగా చేశారు. ఏ రోజన్నా ఎవరింటికన్నా వచ్చి జోగేశ్వర వచ్చి పలకరించాడా? అమ్మా, ఏ రోజునైనా కరోనా వచ్చి ఇన్ని కష్టాలు పడితే ఎవరింటికన్నా వచ్చి మీ కష్టం ఎలా ఉంది, మీరు ఎలా ఉన్నారని ఏ రోజైనా పలకరించాడు జోగేశ్వరరావు? జోగేశ్వరరావు చేసిందల్లా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.